హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వేంకటేశ్వర బాబు, కొత్తగూడెం. మీరు ఎలా ఉన్నారో? నేను బాగున్నాను. మరి ఈరోజు నేను ఒక కొత్త టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే వాళ్ళ సమాజాన్ని చాలా ఇబ్బంది పెడుతున్న టాపిక్ BOYS PARENTING, పిల్లల మగపిల్లల పెంపకం, దానివల్ల కలిగే అనర్థాలు ఏంటో నేను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దానికి ముందు my request ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క కొత్త కొత్త టాపిక్స్ మీకు ఏం కావాలో కామెంట్స్ రూపంలో నాకు పంపించండి, ఆ టాపిక్స్ తోటి చేస్తాను. నా cell number nine double four double zero four seven eight seven zero. So coming to the topic ఏంటంటే BOYS PARENTING. BOYS PARENTING అంటే ఏమవుతుందంటే ఇవాళ ఈ యొక్క ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చాక ఇంట్లో ఒక అబ్బాయి కానీ, లేకపోతే ఇద్దరు అబ్బాయిలు కానీ, లేకపోతే ఒక అబ్బాయి ఒక అమ్మాయి కానీ ఉండటం వల్ల పెంపకంలో చాలా తేడాలు వస్తున్నాయి. పిల్లల మీద ఎక్కువ ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు ఎక్కువ బరువు అయిపోతుంది. దానివల్ల పిల్లల మీద కాన్సన్ట్రేషన్ కంటే ఒక ఈ అభిమానాలు, ఆప్యాయతల వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకునే పరిస్థితులకు వెళ్ళాక పిల్లవాడు చెడిపోయాడనో, లేకపోతే పిల్లవాడు ఆత్మహత్య చేసుకున్నాడనో, లేకపోతే పిల్లవాడి వల్ల గొడవలు వస్తాయనో, పోలీస్ కేసులు వస్తాయని బాధపడడం కంటే ముందే మనం సరి చూసుకోవాలి. మన పాత సామెత ఉంది కదండి, మొక్క వంగంది మానవ వంగందని. మరి ఇప్పుడు మనం ఏం చేయాలంటే పిల్లవాళ్ళని ఎప్పుడు కూడా ఇన్సల్ట్ చేస్తున్నట్టు మాట్లాడకూడదు, క్రిటిసైజ్ చేస్తున్నట్టు మాట్లాడొద్దు. ఎందుకంటే ఐదుగురు ఆరుగురు ఉన్న పిల్లల పరిస్థితి వేరు, ఇవాళ ఒక్కడే ఉన్నాడు, అతని ఆశలు ఆ అనుబంధాలన్నీ మీ చుట్టే పెనం వేసుకుని ఉంటాయి. మీరే ప్రేమగా చూసుకోకుండా మీరే విమర్శిస్తే వాడి పరిస్థితి ఏంటి? ఎక్కువగా ఏం చేస్తారంటే పిల్లలు ఏదైనా భావోద్వేగంలో ఏడుస్తా అంటే అమ్మాయిలా ఏడవద్దని అందరం ముందు చులకనైపోతాం అనకండి. సో ఏడిస్తే ఏమైంది, ఆయన ఎక్స్ప్రెషన్ తెలియజేస్తారు. దానికి ఏయ్ ఆడమండలాగా ఏడుస్తున్నావేంటి, ఆడదానిలాగా ఏడుస్తున్నా. నేను విన్నానండి ఏ భూత పదాలు నేను విన్నాను పల్లెటూరులో, మేము కూడా విన్నాం, మేము కూడా పడ్డాం ఇవన్నీ. స్కూల్లో మాస్టర్ గారు ఏడిచినప్పుడు మాస్టర్లు కూడా వాడేవాళ్ళు. ఇవాళ పరిస్థితులు పిల్లలు రిసీవ్ చేసుకోలేకపోతారు. ఇది ఏమవుతుందంటే పిల్లల భావోద్వేగాలు అణిచివేయబడతాయి. సో వాళ్ళు దాన్ని సప్రెస్ చేసుకొని అది ఏమైందంటే గూడు కట్టిపోయి కెమికల్ బ్లాక్స్ లాగా అయిపోయి వాళ్ళలో ఒక ప్రవర్తన, హింసాత్మక ప్రవర్తన వచ్చేస్తున్నమాట. అది ఒక్కసారి ఇప్పుడు బర్స్ట్ అయిపోయి ఏమైపోద్దంటే నేను ఇట్లాగా ఉండడం కంటే దూకుడుగా ఉండడం మంచిది, ఇట్లా ఉండడంలో సమాజంలో చలామణి అయిపోవచ్చు, నాకు ఇదే తిరుగులేని అస్త్రం అనేటువంటి ఒక దుష్భావంతో ఏర్పడిపోద్ది. కాబట్టి పిల్లల్ని ఎప్పుడు అట్లాగా అమ్మాయిలతో పోల్చకండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే కోపం మగవాడి లక్షణం అంటారు. ఏంటంటే మగవాడికి కోపం లక్షణం ఏంటి? కోపం అనేది జంతు లక్షణం, మనిషి లక్షణం కాదు అది. మనిషి సంస్కారంగా పెరుగుతాడు కాబట్టి కోపం జంతు లక్షణం. కోపం మగవాడి లక్షణం, అనుకుగా ఉండటం అమ్మాయి లక్షణం అని చెప్తే ఏమైందంటే అమ్మాయిలు మాత్రమే అణిగిమణిగి ఉండాలి, అబ్బాయి నువ్వు ఎలా ప్రవర్తించినా పర్వాలేదు అని ఒక మెసేజ్ వాళ్ళ బ్రెయిన్లో మనం నాటుతూ ఉన్నాము. దీనివల్ల వాళ్ళ మెదడుపై తీవ్ర ప్రభావం చూపడమే కాకుండా వాళ్ళు స్త్రీలని కించపరిచినటువంటి పరిస్థితులు వాళ్ళ మనసులో నాటుకుపోతాయి. ఇక చెప్పిన మాట వినకపోతే, చేయకపోతే ఇంకో కొంతమంది ఏమంటారు, ఏంటి గాజులు తొడుక్కున్నావా అంటారు. లేకపోతే మూల కూర్చో అంటారు. అంటే ఏంటి, నువ్వు వాళ్ళని నువ్వు కంపేర్ చేసేది ఇన్సల్టింగ్తో కంపేర్ చేస్తాను, వాళ్ళ ఆత్మని అని తగ్గిస్తాను. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు రివర్స్ అయిపోతారు, తిరుగుబాటు లక్షణాలు వస్తాయి. నువ్వు ఊరికాని అని పిల్లిని తలుపులేసి కొడితే ఎట్లా తిరగబడుద్దో అట్లా అయింది అనమాట. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ ఏ పరిస్థితుల్లో అబ్బాయిలు ఏడుస్తుంటే ఓదార్చండి, కారణం ఏంటో కనుక్కోండి, వాటి పరిష్కారాలు ఏమైనా ఉంటే చూడండి. ఏడుపు ఒక భావోద్వేగం, మనసును తేలికపరుస్తుంది, భయాన్ని, కోపాన్ని, బాధను తొలగిస్తుంది, మనసును తేటపరుస్తుంది. అందరికంతే కదండి, మీరు ఏడ్చినా, నేను ఏడ్చినా, అమ్మ ఏడ్చినా, నాయన ఏడ్చినా, ఆఖరికి ఏదైనా చిన్న బిడ్డ ఏడ్చినా కూడా ఏంటంటే వాళ్ళ భావోద్వేగాలు తెలియజేయడం కాకుండా మన మనసులో ఉన్న బరువును తగ్గించుకోవడం అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అమ్మాయి అబ్బాయిల పెంపకంలో తేడాలు చూపించొద్దు. సో అబ్బాయికి అమ్మాయికి ఈ తేడా ఉంటుంది, అమ్మాయికైనా అబ్బాయికైనా ఒకే సమయపాలన ఇవ్వాలి, కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. అబ్బాయి ఎప్పుడైనా రావచ్చు, అమ్మాయి ఐదు ఇంటి లోపలైనా వచ్చేయాలి అంటే ఏమర్థం చెప్తాను? ఇద్దరు ఒక తల్లి కడుపున పుట్టారు, సృష్టిలో ఇద్దరు సమానం. ఒక రకంగా తండ్రి కంటే అబ్బాయి కంటే అమ్మాయికి ఎక్కువ పాత్ర ఉంది ప్రతిష్ఠ చేయడంలో, పిల్లల్ని పెంచడంలో, సంసారం చేయడంలో. ఆమె మీద రిస్ట్రిక్షన్ పెడితే అబ్బాయి విచ్చలవిడి తిరగొచ్చనే కదా. అబ్బాయి ఎప్పుడైనా రావచ్చని మాత్రం చెప్పొద్దు. అతనికి కూడా అదే కండిషన్ వర్తిస్తుంది, ఎందుకంటే వాళ్ళిద్దరు నీ పేగు తెంచుకు పుట్టారు, నీ కన్న బిడ్డలు. ఇక రూల్స్ విషయంలో, శిక్షల విషయంలో కూడా ఇద్దరికి సమానంగా ఉండాలి. అమ్మాయికి ఒక రకమైన శిక్ష, అబ్బాయికి ఒక రకమైన శిక్ష ఇస్తే వాళ్ళిద్దరి మధ్యలో డిస్క్రిమినేషన్ బాగా పెరిగిపోద్ది. ఒకరి మీద ఒకరికి అసూయ ద్వేషాలు వస్తాయి. ఒకరొకరు ప్రేమించి అభిమానంతో ఆప్యాయతలు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అక్క తమ్ముళ్ళు మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. ఒకరినొకరు కించపరుచుకొని ఒకరిని చూస్తే ఒకరు అసహించుకునే స్టేజ్కి వస్తుంది. కాబట్టి అట్లా చూడొద్దు. తర్వాత అబ్బాయి స్నేహితుల గుణగణాలపై కన్నేస్తుంటే ఎవరితో తిరుగుతానో చూడండి. వివేకానందుడు ఏం చెప్తాడంటే, నీ స్నేహితులు నలుగురు పేర్లు చెప్పు, నువ్వు ఎలాంటి వాడో చెప్తానంటాడు. సో ఇక్కడ కూడా మనం ఖచ్చితంగా అబ్బాయిలు ఎవరితో తిరుగుతున్నారు, వాళ్ళ ఏ అలవాట్లు చేసుకుంటున్నారు, ఈయనకి ఏ అలవాట్లు వస్తున్నాయి, ఈయన ఇంటికి టైంకి వస్తున్నా రావట్లేదా, కాలేజీలకు కొట్టి స్కూల్కి కొట్టి ఎక్కడ తిరుగుతున్నాడు, ఏ పార్కులో తిరుగుతాడు, ఏ రిలేషన్ తెలుసుకోవాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే మన పేగుబంధము మన ప్రాణం కాబట్టి. ఏమైనా కరెక్ట్. తర్వాత అమ్మాయిలతో స్నేహం నేరం అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఒకవేళ అమ్మాయిలతో స్నేహం చేసేటప్పుడు స్నేహం తప్పుగా చూడొద్దు, లిమిట్స్లో ఉంటే స్నేహం మంచిదని వివరించండి. సుహృద్భావ వాతావరణం ఏర్పడించండి. అమ్మాయిలతో తిరిగితే తప్పు, చెడిపోతారని కాకుండా అమ్మాయిల్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, అమ్మాయిని ఒక అమ్మాయిగానే చూడాలి కానీ అమ్మాయిల్లో వేరే ఆకర్షణలకు వెళ్లకుండా చూడాలి. ప్రతి తల్లి తన కొడుక్కి సమాజంలో ఆడపిల్లలతో మెలగాల్సిన పద్ధతులు నేర్పాలి. ఎందుకంటే తల్లే ఆది గురువు. ఎంత అవసరం ఉన్నా, ఎంత కోపం వచ్చినా, ఏమొచ్చినా ఫస్ట్ కొడుకైనా కూతురు అమ్మ దగ్గరికి వస్తారు, నాన్న దగ్గరికి వెళ్ళరు. వాళ్ళకి ఆనందం కలిగిన అమ్మకే చెప్పుకుంటారు, బాధ కలిగిన అమ్మకే చెప్పుకుంటారు. కాబట్టి మీరు సమాజంలో ఆడపిల్లలతో ఎలాగ మెలగా మెల మెలగాలో నేర్పాలి. ఎందుకంటే మీరు కూడా ఒక అమ్మాయి, మీరు కూడా ఇటువంటి ఇబ్బందులు మీ యుక్త వయసులో పడి ఉంటారు. కాబట్టి వేరే ఆడపిల్లకి ఆ ప్రభావం రాకుండా మీరు చూడాల్సిన బాధ్యత మీదే. దురదృష్టవశాత్తు తండ్రికి ఏమైనా చెడు అలవాట్లు ఉంటే ఆ తండ్రిని చూసి పిల్లవాడు అవి ఏ పిల్లవాడు అనుకుంటే my daddy is my hero అనుకుంటాడు. మా డాడీని ఏం చేసినా కరెక్ట్ అయినప్పుడు నేను ఎందుకు చేయకూడదు అనుకుంటాడు. కాబట్టి వాళ్ళ దురలవాట్లకి బానిసలు తొందరగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి కూర్చోబెట్టి ఆ దురలవాట్లు, తాగుడు కానీ, లేకపోతే ప్యాకెట్ కానీ, లేకపోతే ఇంకా ఏవైనా అమ్మాయిల వ్యసనం కానీ ఇటువంటివి ఉంటే వాటి వల్ల కలిగేటువంటి సైడ్ ఎఫెక్ట్స్, సమాజంలో వాటి వల్ల ఇబ్బందులు ఏంటో వాళ్ళకి పిల్లలకి అర్థమయ్యే చెప్పి ఆ వైపు వెళ్లకుండా పిల్లల్ని మనం కట్ చేయాలి, వాళ్ళని డైవర్ట్ చేయాలి. సో తండ్రి చేస్తాను కాబట్టి నేను చేయొచ్చు అనేటువంటి ఆ భావాన్ని తీసేసి రైట్ ట్రాక్లో తీసుకురావాలి. ఇక ఒక అబ్బాయి ఎప్పుడైనా వచ్చి అమ్మ నేను ఫలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని చెప్పిన వెంటనే సావధానంగా విని మంచి చెడులు సాధ్యాసాధ్యాలను పరిశీలించి కూలంకషంగా చర్చించండి. అప్పుడే నిర్ణయం తీసుకోవాలని మొట్టమొదటి తిరస్కరించడం శిక్ష వేయొద్దు. ఎందువల్లంటే ఇవాళ చాలా సెన్సిటివ్గా పెరుగుతున్నారు. ఇవాళ ఆ భావోద్వేగాన్ని అణుచుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటాం. చిన్న చిన్న విషయాలకి రైళ్ళ కింద తలపెట్టేయడం, ఫ్యాన్లు వేసుకోవడం, లేకపోతే పురుగు మందులు తాగడం, డాబాల మీద దూకేస్తారు. కాబట్టి వినండి ముందు ఏంటి ఆ అమ్మాయి ఎవరు, ఆ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, నీ పరిస్థితులు ఏంటి, నీ జీవితం సాగించడానికి ఆర్థికంగా నిలదొక్కున్నావా లేదా, రేపు నీ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ కూడా వివరించి చెప్పి అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ శిక్షించాలి. కానీ మొదటి రోజు నా ఇంట్లోంచి వెళ్ళిపో, నువ్వు నా కడుపుని చెడబుట్టావు, లేకపోతే అట్లా ఇట్లా నీకు ఆస్తిలో పైసా రాదు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఆ యవ్వనంలో ఉన్న భావోద్వేగాలతోటి వాళ్ళు పెళ్లి చేసుకోనో లేకపోతే లివింగ్ టుగెదర్కి వెళ్ళిపోయిన తర్వాత కష్టాలు బారిన పడి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాం. ఆ తర్వాత నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. పిల్లలకి మీరు చెప్పాల్సింది ఏంటంటే స్నేహం అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి, ఆకర్షణ ఏంటి వివరించి చెప్పాలి. కౌమారంలోనూ యవ్వనంలో అబ్బాయిలు అమ్మాయిల మీద ఆకర్షణ గురించి వివరంగా చెప్పండి. ఎందుకంటే ఆకర్షణ తాత్కాలికము, హార్మోన్స్ రిలీజ్ అయ్యేటప్పుడు శారీరకంగా మార్పులు వచ్చేటప్పుడు శరీరం కలుగుతుంది, అది సహజం, అది నేరంగా చూడొద్దు. కానీ జీవితం, స్నేహం, లైంగిక ఆశ గురించి అబ్బాయికి జీవితం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, స్నేహం అంటే ఏంటి, స్నేహం అనేది శాశ్వతంగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, అందులో ఎటువంటి కోరికలు ఉండవు, ఎటువంటి లాభాపేక్షలు ఉండవు, ఎటువంటి గెయిన్స్ ఉండవు, అటువంటిదే స్నేహం అని చెప్పండి. ఇక లైంగిక అంశాలు అనేది ఏంటంటే వివాహం తర్వాత చేయవలసిన పనులు పునరుత్పత్తికి కానీ లేకపోతే భార్యాభర్తల అనుబంధానికి చిహ్నంగా చేయాల్సిందే కాబట్టి మీరు విచ్చలవిడిగా చేయకూడదని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. రఘువంశంలో దిలీపుడు ఏం చెప్తారంటే శృంగారం అనేది సంతానోత్పత్తికి మాత్రమే, ఆనందించడానికి కాదని ఆ రోజుల్లో చెప్పాడు. అది కూడా చెప్పండి పిల్లలు, దాని యొక్క భావం అది. సెక్స్ అనేది మన భారతీయ సాంప్రదాయంలో ఒక పవిత్ర కార్యం కిందే భావిస్తారు, అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. ఇక ఆకర్షణ అనేది శాశ్వతం కాదు. ఆకర్షణ అనేది ఒక వయసు వచ్చినప్పుడు ఆ పని తీరే వరకే ఉంటుంది. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పాలి. విచ్చలవిడి సెక్స్ వల్ల కలిగే అనర్థాలు చెప్పండి. సామాజిక సమస్యలు వివరించి చెప్పాలి. సెక్స్ వల్ల రోగాలు వస్తాయి, తర్వాత ఏమైనా ప్రెగ్నెన్సీ వచ్చిన సమస్యలు ఏంటి, పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏంటి, కోర్టులకు వెళ్తే ఏంటి, జైలుకి వెళ్తే ఏమవుతుంది అనేది వివరంగా చెప్పండి. సమాజంలో గౌరవప్రదంగా జెంటిల్మెన్గా గుర్తింపు రావాలంటే ప్రవర్తన ఎలా ఉండాలో వివరించి ఉదాహరణ కూడా చెప్పండి. ఇవాళ రోల్ మోడల్స్ ఉన్నారు, ఆ రోల్ మోడల్స్ గురించి చెప్పండి. ఒక అబ్దుల్ కలాం గారు లాగానో, లేకపోతే ఒక వివేకానందుడు లాగానో, ఒక మదర్ తెరిసా లాగానో, లేకపోతే ఏబి వాజ్పేయి గారు లాంటి వాళ్ళు ఎవరు ఎంత ఆదర్శంగా ఉన్నారు, వాళ్ళ సమాజానికి ఎట్లా మేలు చేశారు, వాళ్ళ జీవితాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఎంత జీవితాలు ఆదర్శంగా ఉంటే వాళ్ళ వివేకానంద గురించి మనం ఎందుకు చెప్తున్నాం, అబ్దుల్ కలాం గురించి ఎందుకు చెప్పుకుంటాను, లేకపోతే మదర్ తెరీసా గురించి ఎందుకు చెప్పుకుంటాను అనేది వాళ్ళకి వివరించి చెప్తే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు బయట వాళ్ళు కాదు, మీ జన్యువులతో పుట్టిన వాళ్ళు, మీ రెప్లికాలు, మీ జిరాక్స్లు, వాళ్ళ అద్దం వంటి వారు. సో వాళ్ళ యొక్క ప్రవర్తన అంతా వాళ్ళు మనం ఏం చేస్తామో అది చూసి కాపీ కొట్టి చేస్తూ ఉంటారు. చెప్పింది చేయడం కంటే చూసి వెంటనే నేర్చుకుంటారు, అనుకరిస్తారు. మన ప్రవర్తన పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలి. మన ప్రవర్తనే బాగాలేక మనమే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలతో ఉంటే పిల్లలు కూడా వాటికి అట్రాక్ట్ అయ్యాక వాళ్ళని మారమంటే ఏమవుతుంది? ఆవు సేలో మేసి దూడను గట్టు మేయమంటే మేస్తుందా? దూడ కూడా సేలోకి వేసి అదే దొంగ మేస్తే మేస్తుంది కదా. సో ఇక్కడ కూడా మన ప్రవర్తన మన పిల్లల మీద రిఫ్లెక్ట్ అవుతుంది. మనం ఏది చేసినా అది వారికి కరెక్ట్గానే అనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మ నాయనే నా హీరో, నా షీరో అనుకుంటారు కాబట్టి వాళ్ళు చేశారు అంటే అది కరెక్టే అని వీళ్ళు కూడా చేయడానికి ప్రయత్నిస్తారు. సో ఇక్కడ వాళ్ళు మన అనుసరించకుండా, ఆకర్షించకుండా మనం జాగ్రత్త వహించాలి. తల్లిదండ్రులు అన్యోన్యంగా ఆప్యాయతతో, ప్రేమానురాగాలతో, మంచి నడవడికతో జీవితం సాగిస్తుంటే అది పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుంది. పిల్లలు సమాజాన్ని ప్రేమించడం నేర్చుకుంటారు. సురక్షితమైనటువంటి స్నేహపూర్వక, ప్రేమపూర్వక వాతావరణం పెరుగుతారు. సన్మార్గంలో ప్రవ ప్రయాణిస్తారు. మన సమాజానికి కావాల్సింది మంచి సమాజ నిర్మాణం అవ్వాలి. ఇప్పుడు ఏమంటే ఎవరి నోట్లో చూసినా సమాజం చెడిపోయింది, వాడు ఇట్లా అయిపోయింది, వీడు ఎట్లా అయినా, గౌరవాలు లేవు, మర్యాదలు లేవంటారు కదా. ముందు మీ ఇంట్లోనే స్టార్ట్ చేయండి, మీ పిల్లలతో స్టార్ట్ చేయండి. ఇక మగపిల్లల్ని మీరు నిత్యం గమనిస్తూ ఉండాలి. అందరూ ఏమంటారు ఆడపిల్లలు గమనించాలంటారు కానీ చాలా తప్పండి. ఆడపిల్లలు మన కనుసన్నలోనే ఉంటారు. కానీ మగపిల్లలు ఏం చేస్తారో తెలియదు. ఎవడు గంజాయికి అలవాటు పడ్డాడు, ఎవడు సిగరెట్లకు అలవాటు పడ్డాడు, ఎవడు అమ్మాయిలతో తిరుగుతాడు, ఎవడు పబ్జీలు ఆడుతాడు, లేకపోతే ఎవడు ఆన్లైన్ గేమ్స్ ఆడుతాడో మనకు తెలియదు. సో మగపిల్లలు ఇలాగే ఉంటారు, రఫ్గా ఉంటారు, వాడు ఎక్కడైనా తిరగవచ్చు, తప్పు లేదు, వాడి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. నిర్లక్ష్యం వహించారనుకోండి, అది వాళ్ళకి జీవితానికి పెనుశాపం అయిపోతుంది. ఏమాత్రం దారి తప్పడని భావించినా, సావాస దోషం ఉందని పసిగట్టినా వెంటనే కూర్చోబెట్టుకొని మాట్లాడాలి. దానివల్ల కలిగేటువంటి ప్రోస్ అండ్ కాన్స్ ఏంటో చెప్పాలి. మంచి ఏంటి, చెడు ఏంటి, చెడు జరిగితే కుటుంబానికి ఏం ప్రాబ్లం అవుతుంది, సమాజం ఎట్లా తెలుస్తుంది, నీకేం ప్రాబ్లం కలుగుతుందని కూడా మనం చెప్పగలగాలి, నియంత్రించాలి. గొడవలు, అక్రమ సంబంధాలు, గృహహింస, తాగుడు పిల్లలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే ఈ మనకు వర్తిస్తాయి. మనకి ఈ నాలుగు లక్షణాలు ఉంటే అవి మన పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తాయి. వాటిని మన పిల్లల ముందు చేయకూడదు, మానివేయాలి. సాధ్యమైనంత వరకు పిల్లలను వీటికి దూరంగా ఉంచాలి. లేకపోతే వారి లేత మనసులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మరి తల్లిగా మన పాత్ర ఏంటి? ఆది గురువు అమ్మ అన్నారు కదా. సో మొదటి గురువు కాబట్టి బిడ్డల మధ్య విడరాని అనుబంధం చిన్నప్పటి నుంచే పెనవేసుకుని ఉంటుంది. తల్లి చెబితే వేదవాక్కుగా పిల్లలు భావిస్తారు. నీ నోట్లోంచి ఏ మాట వచ్చిందో అది వాళ్ళు ఒక శిలాశాసనం అనుకుంటాడు, ఆచరిస్తారు, తల్లులు అనుకరిస్తారు. మన సమాజం పురుషాధిక్య భావజాలం ఉన్న సమాజం. మగాడు ఏది చేసినా ఏమైనా చేయగలను, తప్పులేదు అనుకుంటాడు. ఆలోచన దృక్పథంలో మార్పు తేవాలి. దీనికి తల్లే కీలక పాత్ర పునాది వేయాలి. చూడండి, తండ్రి కానీ తల్లిని కొట్టాడు అనుకోండి, అది పిల్లవాడు చూస్తే ఓహో మగవాడు కొట్టొచ్చు, కొట్టే హక్కు ఉందనుకొని వాడు కూడా కొట్టడం నా రైట్ అనుకొని వాళ్ళ చెల్లెల మీద అక్కల మీద చేయేస్తూ రేపు పెళ్ళయ్యాక భార్య మీద చేయేస్తారు. అంటే మనోప్రవృత్తిలో హింసా ప్రవృత్తి అట్లా నాటుకుపోతుంది. చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు ఈ ఆటలే ఆడాలి, మగపిల్లలు ఇలాగే ఉండాలి అనే నిర్వచనాలను తుడిపివేయాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సమాజంలో సమానం అనే భావన మగపిల్లలకి నేర్పించాలి. వికసిత మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అంటే వాళ్ళు వీళ్ళు డిఫరెన్సెస్ చూపించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళలో ఆ దుష్పరిణామాలు ఏర్పడిపోయి మేము ఇదే చేయాలి, మాకు ఈ హక్కులు ఉన్నాయి, మేము ఇట్లా చేయొచ్చు, సమాజం హర్షిస్తుంది అనేటువంటి ఆ ప్రభావంలోకి వెళ్ళిపోయి వాళ్ళు దెబ్బతింటాం. అలా దెబ్బతినకుండా ఉండాలి. పిల్లలు సమాజంలో అంతర్భాగం, పిల్లల వల్లే సమాజం బాగుపడుతుంది. నా పిల్లవాడు బాగుండాలి, వాడి జీవితం బాగుండాలి, కలకాలం ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో జీవించాలి, వాడి కుటుంబ జీవితం బాగుండాలి అంటే ఇలా చేయాలి. మరి నా ఈ సెషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో పంపేయండి. నా cell number nine double four double zero four seven eight seven zero. ధన్యవాదాలు.